నా పేరు పోషిక శ్రీనివాసరావు శ్రీ శ్రీ బీరప్ప స్వామి సదనం చైర్మన్ శ్రీశైలం కురుమసద్రం మేమంతా మా స్వామి సదనం కమిటీ కార్యవర్గం సభ్యులం మేము ఇక్కడ ఈ సందర్భం ఏంటంటే ఈ పత్రికా సమావేశం సందర్భం ఏంటంటే గోరంట్ల మాధవ్ అనే ఎంపీ ఆంధ్రప్రదేశ్ చెందిన ఎంపీ గారు పూర్వ సామాజిక వర్గం చెందిన వ్యక్తి బీరప్ప స్వామి సదనాన్ని బలవంతంగా ఆక్రమించుకున్నాడు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పదకొండవ తారీఖు ఒకసారి మూడు మంది తీసుకొచ్చి హస్తగతం చేసుకుని చేసుకోవడానికి వస్తే మేము అందరం మా అడ్వకేట్ల ఆధ్వర్యంలో వాళ్ళకు సమస్యలు చెప్పి కేసుల వివరాలు చెప్పి అది తిరిగి పంపించడం తిరిగి సంజాయించి పంపించడం అది జరిగింది మళ్ళీ మొన్న ఇరవై తొమ్మిదో తారీఖు నాడు వాళ్ళు ఒక దాదాపు ముప్పై మంది మా బీరప్ప స్వామి సత్రం పురువ వచ్చి మెయిన్ గేట్ల తాళాలు ఆఫీసు మెయిన్ డోర్ తాళాలు బగలగొట్టి సత్రాన్ని బలవంతంగా వాళ్ళు ఆక్రమించుకున్నారు ఈ క్రమంలో మేము స్థానిక పోలీస్ స్టేషన్ శ్రీశైలంలో కంప్లైంట్ కూడా చేసాము ఈవో గారు కూడా చెప్పాము దేవస్థానం చైర్మన్ కూడా కంప్లైంట్ చేశాము కంప్లైంట్ చేసినా కూడా ఎటువంటి సత్వర చర్యలు తీసుకోలేదు వాళ్ళు లీగల్ గా ఏముందో మేము ప్రొసీడ్ అవుతామని చెప్పారు వారికి కూడా ధన్యవాదాలు ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నంద్యాల ఎస్పీ గారికి దగ్గరికి కూడా ఎందుకు వచ్చినామంటే మన గోరండ్ల మాధవ్ గారు మమ్మల్ని చర్చలకు అని పిలిచి నిన్న పొద్దున గంటలకు పిలిచి మా అందరిపైన వాళ్ళ అంచులతో మా మీద దాడికి ఉసుగోలు పిన్నాడు మీరు మాకు సత్రం ఇచ్చి వెళ్ళిపోండి లేదంటే మీరు శ్రీశైలం దాటిపోరు దాటి వెళ్ళలేరు మీ మీ ప్రాణాలతో మీరు హైదరాబాద్ పోరాని మమ్మల్ని బెదిరింపులోకి పాల్పడ్డాడు మేము కూడా గోరంట మాధవ్ మీద లోక్సభ స్పీకర్ కూడా కంప్లీట్ చేయదలుచుకున్నాము ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయాలని ఒక ప్రజా ప్రతినిధిగా ఉన్న వ్యక్తి ప్రజలకు సేవ చేయాల్సిన వ్యక్తి అన్ని వర్గాలకు ఒకే దృష్టితో చూడాల్సిన వ్యక్తి మన కులానికి కూడా పెద్ద మనిషి లెక్క ఉండి కప్పు నుండే సరిదిద్దాల్సిన వ్యక్తి మా కుటుంబ సంఘానికి సంబంధించిన శ్రీశైలం వీరప్ప బీరప్ప స్వామి సత్రాన్ని బలవంతంగా లాక్కొని మా సిబ్బందిని బయటికి తోలాడు పారదోరడం మా కమిటీ సభ్యులను కూడా బెదిరించి మాతో చూస్తానని ఆయన చెప్పడం చాలా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ తెలంగాణ రాష్ట కుటుంబ సంఘం మన గోరంట్ల మాధవ్ వారి శరీరం తీవ్రంగా ఖండిస్తా ఉంది బీరప్ప స్వామి సత్రం దాతలు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు గరిస్తా ఉన్నారు దీనిపైన లోక్సభ స్పీకర్ కూడా మేము కంప్లైంట్ చేస్తా ఉన్నాం ఇప్పుడు స్పీకర్ కూడా కంప్లైంట్ చేశాం